Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 28వ భాగాన్ని వినేద్దాం. ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చాడు ఆర్కే. మనసంతా తనలో లేదు, తన మైండ్ అంతా భాను ఆలోచనలతోనే తిరుగుతుంది. ఇటు మూర్తి వెంటనే అదర్కి కాల్ చేశాడు. సోఫాలో కూర్చుని ఫోన్లో ఏదో ఆలోచిస్తున్న అదరు, ఏమైంది ఈ మూర్తికి, టైం కాని టైంలో నాకు కాల్ చేశాడే అనుకుని హలో మూర్తి అన్నాడు. సార్, మీరు వెంటనే చాపర్ పంపించండి, మేమున్న అడ్రస్ ఎలానో మీకు తెలుసు కదా అన్నాడు. అదర్ ఫేస్ అదోలా పెట్టి, ఇప్పటికిప్పుడు చాపర్ కావాలి అంటున్నావు, ఏమైంది మూర్తి, అన్నయ్య ఎలా ఉన్నాడు? సార్ చాలా సీరియస్గా ఉన్నారు సార్, ముందు మీరు వెంటనే చాపర్ పంపించండి. సరే అంటూ ఆలోచిస్తూ, ఇప్పటికిప్పుడే అన్నయ్య ఎక్కడికి వెళ్తాడు, పైగా సీరియస్గా ఉన్నాడా, మళ్ళీ మా వదిన ఏం పిచ్చి పని చేసిందో, ట్రీట్మెంట్ ఇవ్వడానికి అనుకుంటాను అనుకుని ఆర్కే చెప్పిన పనిని 10 నిమిషాల్లో పూర్తి చేసి ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళి, ఈడియట్కి స్నానానికి నీళ్లు పెట్టమన్నాను, పెట్టిందో లేదో అనుకుని విజిల్ వేస్తూ తన బెడ్ మీద చూశాడు. టవల్ ఇంకా అతని నైట్ టైం వేసుకునే ట్రాక్ అండ్ టీ షర్ట్ రెడీగా ఉన్నాయి. అదరు తనలోని తను నవ్వుకొని, పైకి కనిపించదు కానీ నేనంటే దీనికి ఎంత ప్రేమో అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. ట్యాప్ ఓపెన్ చేసి వాటర్ పడుతోంది. ఆద్య వాష్రూమ్ డోర్కి ఆనుకుని ఆమెని కింద నుంచి పై వరకు చూసి, అబ్బా ఏం ఫోజు ఇచ్చావే, రోజూ అలానే నా పనులన్నీ చేయి బంగారం. కోపంగా వెనక్కి తిరిగి, చంపేస్తాను నిన్ను, కింద ఏంటి నీ మాటలు? నేనేం మాట్లాడానే ఈడియట్, చీర బాగుంది బుజ్జి అన్నాను, అది కూడా తప్పేనా? ఉఫ్ అంటూ కోపంగా చూసి, అడ్డు తప్పుకో, నేను బయటికి వెళ్ళాలి అన్నది. స్నానానికి నీళ్ళు పెట్టావు, మరి వీపు ఎవడు రుద్దాడే? నేను ఎందుకు రుద్దుతాను, నేను రుద్దను, రెండు చేతులున్నాయి కదా, నువ్వే రుద్దుకో. ఏంటి వాయిస్ బేస్ పెంచుతున్నావు అంటూ ఒక్కడుగు ముందుకేశాడు. ఆద్య వెనక్కి అడుగు వేసి, మరి నేనెందుకు నీ వీపు రుద్దాలి అన్నది. భర్తకి భార్యే కదా అలాంటి పనులు చేయాలి, మరి నువ్వు కాకపోతే నాకు ఎవరు ఇలాంటి పనులు చేసేది? బావా ప్లీజ్ నువ్వు నా దగ్గరికి రాకు అంటూ గోడకు అతుక్కుపై భయంగా చూసింది. నేనింకా ఏం చేయలేదే, నువ్వు అలా బిగుసుకుపోయి వంటి నిండా చెమటలు కక్కుతుంటే ఎలానే బాబు అంటూ ఆమెను ఎటు కదలకుండా లాక్ చేసి, మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నీలో చాలా తేడా కనిపిస్తుంది, అంతేకాదు చాలా దగ్గరగా ఉంటున్నావు, చెప్పు పడిపోయావా నాకు అంటూ ఆమె చిన్ పట్టుకుని మరో చేతిని నడుము దగ్గర వేశాడు. అదరు చేతిని వెనక్కి నెట్టి, ప్రతిసారి ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు అన్నది. మరి నువ్వు ఇంత అందంగా రెడీ అయి నన్ను ఇబ్బంది పెడుతున్నావు, మరి నేను ఎలా కుదురుగా ఉండగలనే, అసలే ఏమీ తెలియని పసివాణ్ణి అంటూ గారాబంగా ఫేస్ పెట్టి ఆమె కళ్ళలోకి చూశాడు. బాబోయ్ వీడిప్పుడు నన్ను ఏదోలా చేసేలా ఉన్నాడే అనుకుని బావా అంటూ చాలా ప్రేమగా పిలిచింది ఆద్య. ఇది ఎంత ప్రేమగా పిలిచిందంటే ఏదో పిచ్చి పని చేస్తుంది, లేదంటే ఇది ప్రేమగా పిలవడం ఏంటి అనుకుని, చెప్పు బుజ్జి. అదరు ఛాతి మీద రెండు చేతులు వేసి వెనక్కి నెడుతూ, మరి నీ వీపు రుద్దాలి అంటే నువ్వు షవర్ కింద ఉండాలి కదా, ఇలా నా దగ్గరగా ఉంటే ఎలా రుద్దగలను అంటూ అదరుని వెనక్కి నెడుతూ గోడకి లాక్ చేసింది. అదరుకి నవ్వు ఆగటం లేదు. ఒసే తింగరదానా, నీ ప్లాన్ నాకు తెలిసే, నేను ఇప్పుడు వెనక్కి తిరిగితే నువ్వు నన్ను టబ్బులో పడేసి పరుగున బయటికి వెళ్దామని, అవునా? ఆద్య భయంగా గుటకలు మింగుతూ, అదేంటి అలా చెప్పేశావు, నేను ఇంకా ఏం చేయలేదు కదా.
ఓ దేవుడా, మరీ ఇంత తింగరదాన్ని నాకు ఇచ్చావేంటయ్యా, దీంతో జీవితాంతం ఎలా వేగాలి అంటూ విజిల్ వేసి, ఏది ఏమైనా ఈరోజు నీ దగ్గర ఒక క్యూట్ కాఫీ రుచి చూడిందే వదలని ఇడియట్ అంటూ ఆమెని ఫోర్స్గా దగ్గరికి లాక్కున్నాడు. ఎప్పటిలానే ఆద్య భయంగా బిగుసుకుపోయి, ఏం చేస్తున్నావు బావా? ఒక్కటంటే ఒక్కటే, నువ్వు ఇస్తావా నన్ను తీసుకోమంటావా? పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? మార్నింగ్ కిస్ చేసిన దగ్గర నుంచి పిచ్చి మామూలుగా లేదే, ఏం చేయమంటావు? కుర్రాన్ని బాగా చెడగొట్టేశావు కదా. నేనేం చేశాను తెలీదా అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చి పెదవుల దగ్గరకు వచ్చాడు. వద్దు బావా ప్లీజ్ అంటూ కలవరిస్తుంది ఆద్య. వెంటనే ఆమెను వెనక్కి నెట్టి బయటికి పో. ఆద్య భయంగా చూసింది. వెళ్ళు బయటికి, నీ ఎదురుగా నేను స్నానం చేస్తే బాగోదే. ఆదరు చేతిని ధైర్యం చేసి పట్టుకుంది. ఏంటి ఏమైంది, కోపం వచ్చిందా? దేనికి కోపం? వద్దానని అంటూ భయంగా చూసింది. నా కోపం ఏమీ రాలేదులే ఈడియట్, ఏదైనా నీ ఇష్టంతోనే చేయాలని డిసైడ్ అయ్యాను, ఏమీ పెట్టలేదని ఫీల్ అవుతున్నావా? చెప్పు ఇప్పుడే ఒకటి, ఏంటే 10 లాగిచ్చేస్తాను అన్నాడు. కోపంగా ఆధారుని స్టూల్ మీద కూర్చోబెట్టింది. చేతికి అంత పెద్ద గాయమైనప్పుడు ఎవరు నిన్ను ఆఫీస్కి వెళ్ళమన్నారు, మానేయచ్చు కదా అన్నది. ఏంటే మరదల పోస్ట్ నుంచి పెళ్ళాం పోస్ట్కి వచ్చేసావా? ఆద్య ఏం మాట్లాడలేదు. ఆమె కంట్లో తడి అదరు భుజంపై గాయం చేసేసరికి మనసు కరిగిపోయింది. బుజ్జి ఏడుస్తున్నావా? చాలా లాలనగా అడిగాడు అదరు. అదరు చేతిని సబ్బుతో రుద్దుతూ మౌనంగా ఉంది. ఇది చాలా చిన్న దెబ్బే, నువ్వు మరీ ఎక్కువ ఫీల్ అవ్వకు అంటూ తన ఫేస్ దగ్గరగా ఉన్న ఆద్య నడుం దగ్గర ముద్దిచ్చి పైకి లేచి, వెళ్ళు నేను చేస్తానులే స్నానం, నువ్వు ఇక్కడే ఉంటే నేను ఏదేదో చేసి ఇంకా ఇబ్బంది పెడతాను, నాకు సేవలు చేయడానికి ఇంకా టైం ఉందిలే, ఎవరైనా నా రూమ్కి సడన్గా వచ్చినా బాగోదు, వెళ్ళు ఆద్య అన్నాడు. గాయం అయింది కదా బావా అంటూ కన్నీరు బయట పెట్టింది. ఓరి దేవుడోయ్, స్నానానికి నీళ్లున్నాయే, మళ్ళీ ఎందుకు నువ్వు ట్యాప్ ఓపెన్ చేశావు? నీకు ఆటలుగా ఉందా? నేను ఏడుస్తుంటే కొంచెం కూడా ఆలోచించవా అంటూ కోపంగా అదరు చెంపపై పీకి ఏడుస్తూ బయటికెళ్ళింది. ఇదేంటే ఎంత గట్టిగా కొట్టేసింది అనుకుని ఆమె తనపై చూపిస్తున్న ప్రేమకి అదరు తనలోని తాను నవ్వుకున్నాడు. అమ్మ భోజనం పెట్టు, ఆకలేస్తుంది. సావిత్రి ఏం మాట్లాడకుండా కిచెన్ రూమ్ నుంచి వచ్చి దేవాంష్కి భోజనం వడ్డించింది. నువ్వు తిన్నావా అమ్మా అన్నాడు. నాకు ఆకలి గురించి నీకెందుకు లేరా, నువ్వు భోజనం చెయ్యి. ఏమైందమ్మా అలా ఉన్నావు? ఉదయం నుంచి చూస్తున్నాను, నువ్వు అసలు ఇంటికే రాలేదు. పోనీ పొలం దగ్గరికైనా వస్తావేమో అని ఎదురు చూశాను, అయినా నువ్వు రాలేదు. టైం 10 దాటింది, ఇప్పుడు ఇంటికి వచ్చావు. అదన్నా పడుకోవడానికి, లేదంటే ఎప్పట్లానే పొలం దగ్గర కూర్చుని మందు తాగి ఫామ్ హౌస్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవడానికి వాడి. తల్లి తినకపోతే ఏమవుతుందిరా? తల్లి మాటల్లో తేడా గ్రహించిన దేవాంశ్ అడగాలని ఏదో ఆలోచిస్తూ కోపపడ్డం ఎందుకమ్మా, అడిగేదేదో డైరెక్ట్గా అడిగేయి. కోపడ్డం లేదురా, బాధపడుతున్నాను, ఎందుకు నా కొడుకు ఇలా తయారయ్యాడా అని. భోజనం ప్లేట్ పక్కన పెట్టి నేనేం తప్పు చేశానమ్మా అన్నాడు.
మరి ఎందుకు అశోక్ గారి ఇంటికెళ్ళావు? ఇది మరీ బాగుందమ్మా, ఆయన ఆరోగ్యం ఎలా ఉందని పలకరించడానికి వెళ్ళాను, అది కూడా తప్పేనా? నువ్వు ఎప్పుడూ లేనిది ఆయన ఆరోగ్యం పలకరించడానికి వెళ్ళాను అంటున్నావు. ఊరి రైతుల్ని మోసం చేసినట్లు ఈ కన్న తల్లిని మోసం చేద్దామనా? అమ్మా అంటూ కోపంగా చూశాడు దేవాంశ్. కోపం వస్తుందా? నిజం చెప్పు, ఎందుకెళ్ళావా ఇంటికి? నా భానుమతి గురించి అన్నాడు. ఏంటి భాను గురించా? అవునమ్మా, భాను గురించే. తన ఇంటికి కాబోయే కోడలు, అలాంటిది తన కుటుంబం గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత నాదే కదా, అందుకే పలకరించడానికి వెళ్ళాను. కోపంగా వస్తున్న దేవాంశ్ మాటలకి సావిత్రికి భయం వేసింది. వీడు మళ్ళీ ఏదో చేస్తున్నాడు అనుకుని, దేవాంశ్, అశోక్ ఫ్యామిలీ చాలా మంచిదిరా, భాను కోసం ఆ ఫ్యామిలీని అంటూ ఇంకా ఏదో సావిత్రి చెప్పేలోపే, అమ్మా చూడు, నేను తలుచుకుంటే భాను ఎక్కడున్నా సరే జల్లెడ వేసి మరీ వెతికి పట్టుకుని దాని మెడలో మూడు ముళ్ళు వేయగలను. అలాంటిది నేను ఇంత కామ్గా ఉన్నానంటే అది ఈ ఊరు వస్తుందనే. తను ఈ ఊరు వస్తుందని నమ్మకం ఏంట్రా నీకు? భాను సిటీలో ఎక్కడుంటుందో, ఎక్కడ జాబ్ చేస్తుందో, తన ఫ్రెండ్స్ ఎవరో అన్ని వివరాలు ఈ దేవాంశ్కి తెలుసు. కానీ ఎందుకు ఆగాను అంటే భాను తన ఫ్యామిలీ కోసం ఈ ఊరు వస్తుందని రాగానే దాన్ని నా సొంతం చేసుకుంటాను. అంటే భాను ఎక్కడుంటుందో నాకు తెలుసు. నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకు. అలానే ఇంకో విషయం, నేను ఎవరికి ఎటువంటి హాని చేయడానికి పలకరించడానికి వెళ్ళలేదు, మామూలుగానే వెళ్ళాను. కొడుకు మాటలకి సావిత్రి ఇంకేం మాట్లాడలేక మౌనంగా తన రూమ్కి వెళ్ళింది. కోపంగా పిడికిలు బిగించి గట్టిగా కనులు మూసుకున్నాడు దేవాంశ్. సార్ అంటూ ఆర్కే కోసం చుట్టూ చూశాడు మూర్తి. ఎక్కడ ఆర్కే కనిపించలేదు. ఇంటికి వెనక్కి వెళ్ళాడు. సుమారు 5 ఎకరాల స్థలం చాలా ఖాళీగా ఉంది. ఆర్కే స్థలం మధ్యలో నించుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంతలో చాపర్ రావడంతో మూర్తి గట్టిగా ఊపిరి పీల్చుకుని అమ్మయ్య వచ్చేసింది అనుకుని ఆర్కే దగ్గరికి వెళ్ళాడు. సార్ రండి సార్. అప్పటికే భాను ఆలోచనతో గట్టిగా కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్న ఆర్కే మూర్తి మాటల్లో కళ్ళు తెరిచి రెడీనా అంతా అన్నాడు. ఎస్ సార్ అన్నాడు. నువ్వు రెస్ట్ తీసుకో మూర్తి, నేను వెంటనే మళ్ళీ వచ్చేస్తాను. పర్లేదు సార్, మీరు పదండి. ఆర్కేకి తెలుసు తనకి బాధ వచ్చినా కష్టం వచ్చినా మూర్తి ఎప్పుడు తనకు తోడుగా ఉంటారని. సరే పద అంటూ ఇద్దరు చాపరెక్కారు. ఏమైంది సార్ డల్లుగా ఉన్నారు? ఏం లేదు మూర్తి అంటూ కాసేపు కనులు మూసుకుని సీట్ వెనక్కి వాలాడు. మూర్తి ఇంకా ఆర్కేని కదిలించలేదు. కాసేపటికి చాపర్ ఆర్కే ఫ్లాట్ వెనక ఉన్న ఖాళీ స్థలంలో ఆగడంతో ఆర్కే ఫాస్ట్గా దిగి, మూర్తి నేను ఇక్కడికి వచ్చినట్లు నాన్నకు కానీ తాతయ్యకి కానీ పొరపాటున నోరు జారి చెప్పకు అంటూ పెద్ద పెద్ద అడుగులతో ఫ్లాట్ ముందుకొచ్చాడు. ఆర్కేతో నడవాలి అంటే పరుగులు పెట్టాల్సిందే. మూర్తి పరిగెడుతున్నాడు. ఎస్ సార్, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ మీ తాతయ్య గారు. ఆయనకి తెలిసినా పర్వాలేదులే అంటూ లోపలికి అడుగు పెట్టాడు. సోఫాలో తల పెట్టుకుని కూర్చుంది సౌమ్య. ఆర్కే అడుగుల శబ్దం వినిపించడంతో, సార్ మీరు ఎక్కడుంది అన్నాడు. రూమ్లో ఉంది సార్. ఎందుకలా ఉంది?
ఎంత అడిగినా చెప్పడం లేదు సార్. మార్నింగ్ మీ ఇంటికి వెళ్ళాం, అప్పటి నుంచి తను బాధగానే ఉంది. హాస్పిటల్కి కూడా రాలేదు. పైగా మీ అమ్మగారిని చూడ్డానికి డైలీ నేను వస్తానని మీ నాన్నగారికి మాట ఇచ్చింది సార్. మీరు వెళ్ళిన దగ్గర నుంచి తను చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంది. ఏంటి, మా నాన్నతో నువ్వు డైలీ మా అమ్మని చూడ్డానికి వస్తావని చెప్పిందా? అవును సార్, అసలు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావడం లేదు. తిండి తిప్పలు మానేసి రూమ్లోనే ఉంది. పిలిచినా పలకడం లేదు. కోపంగా మాట్లాడి డోర్ లాక్ వేసింది. అంతా విన్న ఆర్కే, నేను చూసుకుంటాను సౌమ్య, ముందు నువ్వు భోజనం చెయ్యి అన్నాడు. లేదు సార్, ఆకలిగా లేదు. అది క్షణానికి ఎలా ఉంటుందో తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. ఎప్పుడు చలాకీగా నవ్వుతూ ఉండే అది ఎప్పుడు చూసినా ఏదో ఆలోచించడం, ఏడవడం ఇదే చేస్తుంది. సౌమ్య, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను, ముందు నువ్వు భోజనం చెయ్యి అంటూ బలవంతంగా సౌమ్యకి నచ్చజెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి తిను సౌమ్య అంటూ ప్లేట్ ముందు పెట్టి ఐటమ్స్ వడ్డిద్దామని ఆర్కే హాట్ బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, నేను తింటాను, మీరు భాను దగ్గరికి వెళ్ళండి అంది. ఆర్కే నవ్వి, నేను లేకపోతే తను చూసుకునేది నువ్వే కదా, ముందు నువ్వు బలంగా ఉండాలి అంటూ ఆమెకి భోజనం పెట్టి భాను కూడా భోజనం ప్లేట్ తీసుకుని మూర్తి అన్నాడు. చెప్పండి సార్. సౌమ్య తినేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు. సార్, మీరు ఇలా నాకు భోజనం పెట్టా కూడా నేను తినకుండా ఎలా ఉంటాను, తింటాను సార్ అన్నది. వయసులో చిన్నవాడైన ఆడపిల్లని ఎలా చూసుకోవాలో మా సార్కి బాగా తెలుసు. కూర్చోండి మూర్తి గారు. పర్వాలేదమ్మా, మీరు భోజనం చేయండి. భాను రూమ్ దగ్గరికి వచ్చిన ఆర్కే డోర్ లాక్ వేసి ఉండడం చూసి భాను డోర్ ఓపెన్ చేయి. బెడ్ మీద కూర్చొని బట్టలు సర్దుకుంటున్న భాను ఆర్కే వాయిస్ వినేసరికి గట్టిగా కన్నులు మూసుకుని అలానే ఉండిపోయింది. రౌడీ ఓపెన్ చేయి, లేదంటే డోర్ బద్దలు కొట్టుకొని మరీ రూమ్కి వస్తాను. భాను ఏం మాట్లాడలేదు. తన మార్నింగ్ కల్లా అందరికీ దూరంగా ఉండాలని మారిపోవడానికి ప్లాన్ వేసుకుంది. వెంటనే బట్టల బ్యాగ్ డ్రెస్సింగ్ రూమ్ దగ్గర పెట్టి భయంగా డోర్ దగ్గరికి వచ్చింది. కానీ ఆమెకి ధైర్యం సరిపోవటం లేదు. ఆమెకి తెలుసు కంట్లో కంగారు చూసి తను ఏం చేస్తుందో ఆర్కే ఇట్టే కనిపెట్టేస్తాడని. గుటకలు మింగుతూ డ్రెస్సింగ్ రూమ్కి పరుగు తీస్తుంది. ఆమె ఎంతకీ డోర్ ఓపెన్ చేయకపోవడంతో తన బలమంతా ఉపయోగించి డోర్ ఓపెన్ చేశాడు ఆర్కే. చుట్టూ చూశాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎక్కడున్నాను, బయటికి రావాలి, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ 1 2 3 అన్నట్టుగా చిటిక వేశాడు. భయంతో బిగుసుకుపోయి చెమట తుడుచుకుంది భాను. మరో మూడో చిటిక వేశాడు ఆర్కే. ఆమె గుండె మామూలుగా కొట్టుకోలేదు. చిటిక శబ్దం ఆమె చెవులకి దెబ్బలు కొట్టే సౌండ్గా చేరుతుంది. నాలుగో చిటిక వేసేసరికి భయంగా ఆర్కే ఎదురుగా నించుంది. శబాష్ రౌడీ, ఈ ఆర్కే అంటే భయం ఉంది అనుకుని కామ్గా ఉన్నాడు. ఎందుకొచ్చావు అన్నది. మౌనంగా ఉన్నాడు. వెళ్ళిపో, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా అన్నది. మౌనంగా ఉన్నాడు. నన్ను భయపెట్టకు ఆర్కే, ప్లీజ్ వెళ్ళిపో అన్నది. మళ్ళీ మౌనంగా ఉంటాడు. అతని మౌనం ఆమె వెన్నులో వణుకు పుట్టిస్తుంది. భయంగా తలెత్తి అతని వైపు చూసింది. ఆర్కే ఫేస్ ఎర్రగా కందిపోయింది. గుటకలు మింగుతూ, నేను ఈ ఏడవటం ఆపేశాను, భోజనం కూడా ఎప్పుడో చేసేసాను, నువ్వు వెళ్ళిపో అంటూ నత్తి నత్తిగా మాట్లాడింది భాను. ఆమెను కింద నుంచి పై వరకు చూసి కామ్గా చిటిక వేశాడు. భాను భయంగా ఆర్కే ముందుకొచ్చి గట్టిగా హాక్ చేసుకుంది. ప్లీజ్ ఆర్కే, నువ్వు అలా కామ్గా ఉండకు, నాకు భయం వేస్తుంది, కావాలంటే కొట్టు, కానీ నీ మౌనంతో నన్ను చంపేయకు అంటూ ఏడుస్తుంది. ఆర్కే ఆమెని హక్ చేసుకోలేదు.
Same position, same expression, inch కూడా కదలకుండా మరో చిటిక వేశాడు. భాను తలెత్తి అతని ఫేస్ని చూసింది. అతని ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి, ప్లీజ్ కోపం తగ్గించుకో, నేను ఇంకా ఎటువంటి పిచ్చి వేషాలు వేయను రాస్కెల్ అన్నది. ఆర్కే మళ్ళీ సైలెంట్. మరో చిటిక వేశాడు. భాను వెంటనే ఆర్కే ఎర్రని కింద పెదవిని లైట్గా కిస్ చేసి, నేనే వస్తాను మీ ఇంటికి, అత్తయ్యని బాగా చూసుకుంటాను, అంతేకాదు రేపటి నుంచి హాస్పిటల్కి వెళ్తాను, డైలీ నీకు నేను ఫోన్ చేస్తాను రాస్కెల్ అంటూ ఏడుస్తూ అతని కళ్ళలోకి చూసి, మాట్లాడవేంటి, నువ్వు ఇలా ఉండకు ప్లీజ్ అంటూ అతనికి ఊపిరి ఆడనంతగా హగ్ చేసుకుంది. ఆమెను అసలు తాకనైనా తాకలేదు ఆర్కే. కామ్గా భోజనం ప్లేట్ పక్కన పెట్టి రూమ్ అంతా చూశాడు. రూమ్లో భాను థింగ్స్ ఏమీ లేవు. చూపు మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్కి మార్చాడు. భాను బట్టలు బాగా బ్యాగ్ కనిపించింది. నెమ్మదిగా ముందు ముందు నువ్వు నన్ను వదులు అన్నాడు. రాస్కెల్ అంటూ చూసింది. వదులు రౌడీ అన్నాడు. చాలా సౌమ్యంగా వస్తున్న ఆర్కే మాటలకి భాను భయంగా వదిలింది. ఇప్పటి వరకు డోర్ ఎందుకు ఓపెన్ చేయలేదు అన్నాడు. భాను గుటకలు మింగుతూ స్నానం చేస్తున్నాను. చిటిక వేశాడు. భాను తడబడుతూ పడుకున్నాను అన్నది. మరో చిటిక వేశాడు. నిజంగానే పడుకున్నాను అంటూ ఏడుస్తూ అతని వైపు చూసింది. వెంటనే ఆమె చెంపపై ఒక్కటిచ్చాడు. బెడ్ మీద పడింది. భాను వెంటనే ఆమె దగ్గరికి చేరి ఎటూ కదలకుండా లాక్ చేసి, ఎందుకు నన్ను రాక్షసుని చేస్తున్నావు? నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోదామని లగేజ్ ప్యాక్ చేసుకున్నావు అవునా? రాస్కెల్ రాస్కెల్ నేను కాదే నువ్వు. రౌడీ కంటే దారుణంగా నన్ను హింసిస్తున్నావు. నువ్వు ఏడ్చేసరికి నాకు భయం వేసింది. ఏమైందో అని ఆగమేఘాల మీద నీకోసం వస్తే నువ్వు నేషనల్ లెవెల్లో యాక్టింగ్ చేస్తున్నావు అంటూ కోపంగా చూశాడు. ఆర్కే చంపేస్తాను నోరెత్తావంటే. నువ్వు నాకు దూరంగా ఎక్కడికి వెళ్ళిపోతావు? పో పోనీ ఈ భూమి మీద లేకుండా నేను నిన్ను చంపైనా ఆ పని చేస్తాను అంటూ అరిచింది. ఆర్కే ఏం మాట్లాడలేదు. భాను ఊపిరి కష్టంగా తీసుకుంటుంది. ఆమెపై పూర్తిగా అతను ఉండడం చూసుకుని వెంటనే అతను ఆమెని తన మీదకు లాక్కుని ఆమెతో సహా దొర్లి బెడ్ చివరికి వచ్చాడు ఆర్కే. ఆమె చెంపపై అతని చూపు పడింది. బాధగా చెంప మీద చెయ్యి వేసి, ఎందుకు నన్ను మారుస్తున్నావు? ఎందుకు అలా కొట్టావు? మరి ఎందుకే నా కోపం రప్పిస్తున్నావు? భాను ఒక్క మాట అడుగుతాను చెప్పు, నన్ను కాదని నువ్వు దూరంగా ఉండగలవా అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. కోపం ఏదో తెలియని బాధ తన్నుకొచ్చి వెంటనే ఆర్కే గుండెలపై వాలిపోయింది. ప్రాణం పోయినట్టుంది రాస్కెల్. ఆమెని గట్టిగా హగ్ చేసుకుని, నువ్వు అలా గట్టిగా ఏడ్చేసరికి ఈ ఆర్కే ప్రాణం పోయినట్టు అనిపించిందే రౌడీ. ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు? నీకు అర్థం కావడం లేదా? నువ్వు ఈ ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలనుకుంటున్నావు, కానీ వెళ్తూ వెళ్తూ నా ప్రాణం కూడా నీతో పాటే వస్తుందని ఎందుకు నీకు అర్థం కావడం లేదే? అతని ప్రేమకి భాను బాధగా అతని కళ్ళలోకి చూసి, నాలో ఏముందని ఇంతగా నన్ను ప్రేమిస్తున్నావు? నీ కాలిగోటికి కూడా నేను అంటూ ఆమె ఏదో అనేలోపే కోపంగా మెడ దగ్గర చేతిని పెట్టి, అలాంటి మాటలు మాట్లాడావంటే నిన్ను చంపి నేను చేస్తాను రాస్కెల్ అంటూ చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.